Hello guys, welcome back to our channel. ఈరోజు మనం rumali roti ఇంట్లోనే ఎలా ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. దీనికి కావాల్సింది మైదా వన్ అండ్ హాఫ్ కప్, అంటే ఒకటిన్నర కప్ ఒక బౌల్లో తీసుకొని ఫస్ట్ మైదా ఒకటిన్నర కప్ దీంట్లో వేసేయాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న వన్ కప్ వేస్తున్నాను. దాని తర్వాత హాఫ్ కప్ వేయాలి. దాని తర్వాత గోధుమ పిండి హాఫ్ కప్ వేయాలి. ఇప్పుడు చూడండి, మైదా హాఫ్ కప్ వేస్తున్నాను. So total one and half అయింది. దాని తర్వాత గోధుమ పిండి హాఫ్ కప్ వేయాలి. చూడండి, హాఫ్ కప్ వేస్తున్నా. దీని తర్వాత మనకి ఒక వన్ టేబుల్ స్పూన్ ఫుల్గా షుగర్ వేయాలి. షుగర్ వేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేయాలి. దీంతో పాటే వేసేసిన తర్వాత మెల్లగా అది పిండిలో కలిసేలాగా మెల్లగా మనం కలుపు కలుపుకోవాలి. పిండిలో ఇలా కలుపుకుంటేనే అది త్వరగా కలిసిద్ది. ఇప్పుడు మనం వాటర్ కానీ పాలు కానీ వేసి కలిపితే అది త్వరగా కలవదు కాబట్టి ఫస్ట్ పిండి బాగా కలుపుకున్న తర్వాత వాటర్ కానీ పాలు కానీ పోయాలి. కానీ ఇక్కడ మనం ఏం వాడుతున్నామంటే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేస్తే కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అది సాఫ్ట్గా చేసి మళ్ళీ కలపాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ఏమి లంప్స్ లేకుండా ఉంటుంది కదా, చూడండి ఇప్పుడు లంప్స్ లాగా కొంచెం ఫామ్ అయింది కదా, అలా ఏం లేకుండా ఫుల్గా సాఫ్ట్గా కలిపేసిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో వన్ కప్ పాలు తీసుకొని కలుపుతున్నాను. So one and half cup maida, half cup గోధుమ పిండి, దీనికి మొత్తం కలిపి టూ కప్స్ ఆఫ్ పిండి అయితే వన్ కప్ ఆఫ్ పాలు వేసి కలపాలి. ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసి కలుపుతూ ఉండాలి, లంప్స్ లేకుండా మనం. సో కరెక్ట్ ఈ రేషియో ఫాలో అయితే కరెక్ట్గా మీకు rumali roti ఈజీగా వచ్చింది. సో చూడండి, నేను మెల్లమెల్లగా కలుపుతున్నాను. దీని తర్వాత ఇంకొంచెం పాలు పోస్తూ మెల్లగా కలుపుకోవాలి. ఇప్పుడు ఏ ఏ స్ట్రక్చర్గా ఫామ్ అయిందో కూడా నేను అవి చూపిస్తాను పిండిని. సో ఇప్పుడు హాఫ్ కప్ పాలు మిగిలినాయి నాకు, ఇంకా అవి కూడా వేసేసి ఫుల్గా కలిపేస్తాను. కలిపేసిన తర్వాత యాక్చువల్లీ ఈ rumali roti మన ఇంట్లో మనం పెనం మీద చేస్తామండి. అవును, మేము విన్నది నిజమే, పెనం మీద చేస్తాము. పెనం మీ ఇంట్లో కొంచెం పెద్దదైతే కొంచెం పెద్ద ఉండలు తీసుకోవచ్చు, చిన్నది ఉంటే చిన్నది తీసుకోవచ్చు. నా దగ్గర మీడియం చూడండి, ఈ స్టేజ్ వచ్చేసింది. ఈ స్టేజ్ వచ్చిన తర్వాత కరెక్ట్గా చూడండి ఇలా జిగురులాగా ఉంటుంది కొంచెం.
ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. సో దీంట్లో కలపడం కష్టం కాబట్టి సర్ఫేస్ మీద ఏదైనా బండ కానీ పెద్ద చాపింగ్ బోర్డ్ కానీ కలిపేది ఉంటే దాంట్లో డస్ట్ చేసేసి ఫ్లోర్తో దాని తర్వాత నేను చూపించే విధంగా కలపాలి. ఎలా అంటే కొంచెం పిండిని కొంచెం అలా అలా కలిపేసి ఆ పిండితో పైన రైట్ హ్యాండ్ ఇలా పెట్టి నొక్కాలి, కింద లెఫ్ట్ హ్యాండ్ పెట్టాలి. ఇలా నేను చూపించినట్టు విధంగా నొక్కుతూ ఉంటే సరిపోయిద్ది. ఇలా నొక్కడం వల్ల మనకి మాలిక్యూల్స్ అది చక్కగా కలిసిపోయి మనకి మైదా కన్సిస్టెన్సీ చాలా బాగా సాఫ్ట్గా ఫామ్ అవుద్ది. సో ఇది హెల్ప్ చేసిద్ది మనకి. సో ఇలా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మనకి ఇలా కలుపుకోవాలి. ఇలా రుద్దుకుంటూ అలా చేస్తే మనకి ఒక చేతికి తగ ఎప్పుడు దాకా మనం చేసుకోవాలండి, మనకి చేతికి ఆ పిండి తగలనంత వరకు మనం ఇలానే కలుపుతూ ఉండాలి. సో చూడండి, నాకు ఈ బాల్ లాగా వచ్చేసింది, నాకు పిండి ఏం తగలలేదు. సో దీన్ని ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకొని నాప్కిన్ కానీ లేక తడి నాప్కిన్ కానీ లేకపోతే ప్లేట్ కానీ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి. దాని తర్వాత తీసేసి నేను నా పెనం కొంచెం మీడియం సైజ్ కాబట్టి చిన్న చిన్న ఉండలు చేసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలో సాల్ట్ కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి, టూ టేబుల్ స్పూన్. దాని తర్వాత కొంచెం నీళ్ళు వేసి అది సాల్టీగా ఉండాలి, ఈ వాటర్ కంపల్సరీ. సో మనం ఇప్పుడు స్పూన్తో కలుపుతున్నాం. ఇది పక్కన పెట్టుకోవాలి. దీనికి మెయిన్ ఇదే కావాలి. ఇప్పుడు ఫ్లోర్ మీద డస్ట్ చేసేసి కొంచెం పిండిని తీసుకొని మనం రోల్ చేసుకోవాలి. ఎలా రోల్ చేయాలి? చాలా థిన్, మనం చేయి పెడితే మన చేయి కనిపించలే, అంత ట్రాన్స్పరెంట్గా మనం చేసుకోవాలి, రోల్ చేసుకోవాలి. చూడండి ఎంత ట్రాన్స్పరెంట్గా చేస్తున్నానో చూపిస్తాను మీకు. ఎంత చాలా ట్రాన్స్పరెంట్గా చేసుకోవాలి. కొంచెం కొంచెం అతికినట్టు కనిపిస్తే కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ చేయాలి. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, ఇంత చిన్న ఉండకి చూసారా, చేయి పెట్టి మరీ చూపిస్తున్నా ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో థిన్గా. నాకు ఈ సైజ్ సరిపోయింది, ఎందుకంటే నా పెనానికి ఈ సైజ్ సరిపోయింది. సో స్టవ్ మీద పెనం పెట్టేసి ఇప్పుడు ఉంది అసలైన ట్రిక్. ఫస్ట్ మనం సాల్ట్ వాటర్ రెడీ చేసుకున్నాక అది స్ప్రింకిల్ చేయాలి. ఎందుకు ఇది స్ప్రింకిల్ చేస్తున్నామంటే ఇది నాన్ స్టిక్కీగా ఫామ్ అయింది, అందుకని మనం ఇది స్ప్రింకిల్ చేస్తాం. ఇది కంపల్సరీ ఈ రుమాలి రోటీకి. ఇప్పుడు చేసుకున్న రోటీని దీని మీద వేయాలి. అన్నట్టు ఇది మీడియం ఫ్లేమ్ కాదు, లో ఫ్లేమ్లో కూడా కాదు, హై ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. ఇది ఫ్యూ సెకండ్స్ పెట్టేసి మళ్ళా తిప్పేయాలి, ఫ్లిప్ చేసేయాలి. చూడండి ఫ్లిప్ చేసేసా. ఇంత కూడా అతుక్కోలేదు, ఎందుకంటే మనం సాల్ట్ వాటర్ స్ప్రింకిల్ చేసాం కాబట్టి. ఫ్యూ సెకండ్స్ అయింది, మళ్ళీ తిప్పండి. తిప్పితే ఫ్లిప్ చేస్తే ఇప్పుడు చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో. సో మనకి అక్కడక్కడ అలా కనిపిస్తుంది, అది ఏ భయపడకు భయపడకండి, అది మనకి చక్కగా ఉడికిపోయింది. చాలా థిన్ లేయర్ కాబట్టి చూడండి అయిపోయింది. దాన్ని మనం rumali roti షేప్లో ఫోల్డ్ చేసుకోవాలి. లెఫ్ట్ అండ్ రైట్ ఇలా ఫోల్డ్ చేసుకొని అండ్ మిడిల్ కింద నుంచి పై వరకు కొంచెం ఇలా రోల్ చేసుకొని చూపిస్తాయి. మీకు కాల్చడం ఇంకోసారి చూపిస్తున్నాను చూడండి. పెనం ఉంది కదా, హై ఫ్లేమ్లోనే ఉండాలి, జాగ్రత్త, చేయి కాలిద్ది. సో వాటర్ తీసుకుని స్ప్రింకిల్ చేయాలి. స్ప్రింకిల్ చేసిన తర్వాత ఈ rumali roti దాంట్లో మీద స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసేసిన తర్వాత మీకు ఇంత కూడా